ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా శ్రీరామనవమిలోపు గోవు కనిపిస్తే ఏం పెట్టాలి, ఏం పెడితే తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, మీరు kotiswarulu ఎలా autharu అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా గోమాత గొప్పతనం గురించి పార్వతీదేవికి ఒకానొక సందర్భంలో శివుడిని అడగడంతో ఆయన చెప్పినటువంటి ఒక గోమాత విశిష్టత గురించి సంబంధించిన కథ గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో అన్న విషయం పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నిరభ్యంతరంగా నిర్మోహమాటంగా వీడియో చూసేటప్పుడు కానీ చూసిన తర్వాత కానీ ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి క్లారిఫై చేసుకోండి. వాటిని మేము తప్పకుండా స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలు సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. హిందువులు భక్తిగా కొలిచే గోమాత మహిమల గురించి మనం అనేక విశేషాలను ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం. ఒక్క గోమాతను పూజిస్తే చాలు సమస్త దేవతలను పూజించిన ఫలితం అనేది దక్కుతుంది అని మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. ఇక ఈ క్రమంలో గోమాత గొప్పతనం గురించి పార్వతీదేవి ఒకానొక సందర్భంలో శివుడిని అడగడంతో ఆయన గోమాత యొక్క విశిష్టతను వివరించడం జరిగింది. అదేంటి ఆ యొక్క కథకు సంబంధించిన ఆ విశిష్టత, గోమాతకు సంబంధించిన విశిష్టత గురించి ఇప్పుడు మనం చూద్దాం. కైలాసమున పార్వతీదేవి భక్తు పరమేశ్వరుని ఇలా అడిగింది. నాథ, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంట్లు కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, పాపం ఏ విధంగా పరిహారమగునో తెలుపమని అడగడంతో పరమేశ్వరుడు ప్రసన్నవదనంతో, దేవి, గోమాతనందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వ పాపములు తొలగిపోతాయి. గోవు కొమ్ముల మొదట బ్రహ్మ విష్ణువులు, కొమ్ముల చివర గంగానది తీర్థములు, నుదురునందు రుద్రుడు, నుదురు పైభాగమున మహాదేవుడు, నాసికా దండమున షణ్ముఖుడు, చెవులలో అశ్వనీ దేవతలు, కుడి కన్నులో భాస్కరుడు, ఎడమ కన్నులో చంద్రుడు, జీవాలో వరుణుడు, హుంకారమున సరస్వతీదేవి, దవడల్లో యమధర్మరాజు, పెదవులలో ఉభయ సంధ్యలు, మెడనందు ఇంద్రుడు, ఉదరమున త్రయోదశ విశ్వే దేవతలు, వక్షస్థలమున గాయత్రి, అలాగే నాలుగు పాదాల్లో నాలుగు వేదములు, డెక్కల మధ్య గంధర్వులు, డెక్కల చివర గరుత్మంతుడు, డెక్కల ఉభయ పార్శ్వములలో అప్సరసులు, పృష్ఠమున లక్ష్మీనారాయణులు, ఏకాదశ సరుద్రులు, అదేవిధంగా అవయవ సంధులలో అష్టవసులు, పిరుదులలో పితృదేవతలు, తోకనందు సోముడు, తోక ఎందలి రోమములలో సూర్యచంద్రులు, మూత్రమున గంగాదేవి, పొదుగు నుండి వచ్చు పాలలో సరస్వతీదేవి, పెరుగులో నర్మదా తీర్థం, నెయ్యినందు అగ్నిహోత్రుడు, పేడయందు లక్ష్మీదేవి, రోమములలో శతకోటి దేవతలు, ఉదరమున భూమాత మొదలగు సమస్త దేవతలు కలరు. గోమాతకు 5 సార్లు ప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణంతో సమానం. గోమాతను పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే అవుతుంది. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకుని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపముల నుంచి విముక్తి పొంది విష్ణు సన్నిధానం పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున పూజ చేసిన అనంతకోటి పుణ్యఫలం పొందటమే కాకుండా 41 రోజులు చేసిన పూజా ఫలితం ఆ ఒక్క రోజే పొందొచ్చని పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించడం జరిగింది. ఇకపోతే ఇప్పుడు మనం ఈ నెల 26వ తేదీన శ్రీరామనవమి రోజు లేదంటే శ్రీరామనవమి లోపు గాని గోవు కనిపిస్తే ఏం పెట్టాలి, ఏం పెడితే మీకు తరతరాలకు తరగని ఆస్తి లభిస్తుంది, మీరు kotiswarulu ఎలా అవుతారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. మనం చిన్నప్పటి నుంచి గోవు గురించి వింటూనే ఉంటాం కదా. గోవు గురించి పెద్ద పెద్ద వ్యాసాలు కూడా ఉంటాయి. గోవు అమ్మ లాంటిది. గోవులో దేవతలు కొలువుదీరి ఉంటారు. గోవును పూజిస్తే సర్వ దేవతలను పూజించినట్లేనని చెబుతూ ఉంటారు. అంతేకాదు పాలు అమృతమని చెబుతుంటారు. అలాంటి గోమాతకు ఈ నెల 26న శ్రీరామనవమి రోజు కానీ శ్రీరామనవమి లోపు గాని గోవు కనిపిస్తే గోమాతకు ఏం పెట్టాలి, ఏం పెడితే మిమ్మల్ని ఆ గోమాత కరుణిస్తుంది, తరతరాలకు తరగని ఆస్తి లభించే విధంగా ఎలా చేస్తుంది, మీరు kotiswarulu ఎలా అవుతారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా మనం గోమాతకు ఏం పెడితే మంచిది అని అంటే నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపించండి. నల్ల నువ్వుల్ని పొడి చేయండి. అందులో బెల్లాన్ని తురిమి ఉండలులాగా చేసి వాటికి అయ్యైతే ఏవైతే ఉండలుయో ఆ ఉండలను గోవుకి పెడితే మీకున్న శని దోషాల నుంచి మీరు విముక్తులవుతారు. మీకు తరతరాలకు తరగని ఆస్తి అనేది లభిస్తుందండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా డబ్బుకు లోటు లేకుండా ఉంటారు. kotiswarulu ఖచ్చితంగా అవుతారు. అది ఈ విధంగా మీరు కనుక నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపించడం వల్ల మీకు సకల దేవతల యొక్క పుణ్య ఫలితాలు అనేవి దక్కుతాయండి. మీరు చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. భగవంతుని కృపా కటాక్షాలు మీపైన ఎల్లప్పుడూ ఉంటాయి. డబ్బులకు ఏమాత్రం లోటు ఉండదు. ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. దేవదేవుళ్ళు ఆశీస్సులు మీపై ఎల్లా వేళలా ఉంటాయి. మీరు అనుకున్నట్లు బాగా డబ్బును సంపాదించగలుగుతారు. మీపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి మీపైన డబ్బు వర్షాన్ని కురిపిస్తుంది. మీకు అదృష్టం పట్టి విపరీతమైన ఆదాయం, ధనవృద్ధి కలుగుతుంది. మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు సిరి సంపదలతో తులతూగుతారు. అపారమైన శ్రేయస్సు లభిస్తుంది. సంపదను పొందుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మారు సంపన్నులు అవుతారనమాట. ఆదాయం వృద్ధి చెందడంతో మీరు kotiswarulu అవుతారు. తరతరాలకు తరగని ఆస్తిని సంపాదించుకుంటారు. ఇలా ఈ విధంగా మీరు గోమాతకు నల్ల నువ్వులు బెల్లం కలిపి పెట్టడం వల్ల ఇటువంటి ఫలితాలు ఎన్నో పొందుకుంటారు. అలాగే ఇప్పుడు మనం గోమాతకు ఎలాంటి ఆహారాన్ని పెడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. గోమాతకు నానబెట్టిన శనగలు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుందట. సన్మార్గంలో నడవచ్చట. ఇక దైవ చింతన కూడా పెరుగుతుందని చెబుతున్నారు. మీకెవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఇక గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోస్థైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావాల్సినంత ధైర్యం మీకు లభిస్తుంది. ఇక బాగా అప్పులు ఉన్న వ్యక్తులు నానబెట్టిన కందులను గోమాతకు గనక తినిపిస్తే దీంతో మీరు రుణ విముక్తి చెందుతారనమాట. ఇక కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే ఫలితం దక్కుతుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఉద్యోగం రాకుండా ఉన్న వ్యక్తులు, నిరుద్యోగంతో ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు గోమాతకు గోధుమ పిండిని pettandi. అదేవిధంగా దాంతోపాటుగా బెల్లం కలిపి పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే మీరు ఏదైతే ఉద్యోగం రావాలి అనుకుంటారో ఖచ్చితంగా మీకు ఆ ఉద్యోగం వస్తుందండి. అలాగే ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లం కలిపి పెడితే గనక మీరు ఏదైతే అనుకుంటారో ఖచ్చితంగా అది జరుగుతుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధంగా జరుగుతుంది. డబ్బు మీ ఇంట్లో నిజంగా నాట్యం ఆడుతుందని చెప్పాలి. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ధనం మిమ్మల్ని వరిస్తుంది. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉండటంతో పాటుగా దానివల్ల మీరు చుట్టుప్రక్కల వారికి కూడా సహాయం చేసే స్థాయికి ఎదుగుతారు. ఇలా గోమాతకు ఇటువంటి ఆహారాలు పెడితే ఈ విధంగా మంచి చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. సో చూశారు కదా, ఈ నెల 6వ తేదీన శ్రీరామనవమి లోపు కానీ srirama navami roju కానీ మీకు గనక ఆవు కనిపిస్తే ఇవి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఇవి పెడితే చాలండి, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీరు kotiswarulu అవుతారు. అలాగే గోమాత గొప్పదనం గురించి పార్వతీదేవికి ఒకానొక సందర్భంలో శివుడు వివరించినటువంటి ఆ యొక్క గోమాత విశిష్టత గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.